హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ అటుకుల చక్కెర పొంగలి. ఇది krishnaashtamiకి కృష్ణుడికి నైవేద్యంగా పెట్టే ఈ చక్కెర పొంగల్ని ఎంతో ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఇప్పుడు ఒక కప్పు అటుకులు తీసుకుందాం. అవి శుభ్రంగా కడిగి ఒకటికి రెండు సార్లు క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఆ క్లీన్ చేసే పద్ధతిలోనే అటుకులు సగం బడ నానిపోతాయి. ఏ కప్పుతో అయితే మనం అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు బెల్లం తీసుకోండి. అది ఒక గిన్నెలోకి వేసి కొద్దిగా వాటర్ వేయండి. కొద్దిగా వాటర్ వేస్తే సరిపోతాయి. ఇప్పుడు మనం పొయ్యి వెలిగించి సిమ్లో పెట్టుకొని బాగా ఒక రెండు మూడు నిమిషాలు దాన్ని ఉడకనిద్దాం. కొద్దిగా తీగపాకం వచ్చేటట్టు చేసుకోవాలి. అది కొంచెం ఉడికిన తర్వాత తీసి స్ట్రైనర్తో చక్కగా వడకట్టేసుకోండి. పీసు అదేమన్నా ఉంటే పోతుంది. తర్వాత ముందుగానే ఉడకపెట్టుకున్న పెసరపప్పుని ఒక రెండు స్పూన్లు కలుపుకోండి. ఈ కప్పు అటుకులకి చక్కగా సరిపోతుంది. ఇప్పుడు ఇంకొకరు యాలక్కుల పొడి వేసుకుందాము. ఒక రెండు నిమిషాలు పొయ్యి మీద కొద్దిగా మరగనిద్దాం. ముందుగానే మనం కిస్మిస్ జీడిపప్పు వేయించుకున్నాం కదా, అది నేతితో సహా వేసేస్తాం. వేసేసి చిటికెడు అంటే చిటికెడు పచ్చకర్పూరాన్ని కూడా వేసుకొని, ఎందుకంటే భగవంతుడికి నైవేద్యం పెడుతున్నాం కదా, పచ్చకర్పూరం కంపల్సరీ. అలాగే ఒక రెండు స్పూన్లు పచ్చి కొబ్బరి కూడా చక్కగా తురిమి కలుపుకోండి, మరింత టేస్ట్ యాడ్ అవుతుంది. చూశారు కదా ఎంత సింపుల్గా మనం అటుకుల చక్కెర పొంగల్ చేసేసుకున్నామో. ఇది సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ భగవానుడికి నివేదించి ఆయన ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ రెసిపీని మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bharathi home chef ఛానల్ని సపోర్ట్ చేయండి.